సంస్థకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ వేసింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో laddu కల్తీ పైన ఒక కొత్త సిట్. ఇద్దరు సిబిఐ అధికారులు కేంద్రం నుంచి, ఇద్దరు రాష్ట్రం నుంచి పోలీస్ అధికారులతో ఒక ఎఫ్ఎస్ఎస్ఐ ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్ సంబంధించినటువంటి ఏజెన్సీ నుంచి ఒకరు ఉండబోతున్నారు. కల్తీ జరిగిందంతా ఎంతవరకు వాస్తవం అన్న అంశాన్ని బయట తీసుకురావడం కోసం. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎస్ రావు గారు, ఒకవైపు సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో ఓం నమో వెంకటేశాయ అంటూ స్క్రీన్ పైన మనం చూడొచ్చు, చంద్రబాబు నాయుడు welcome చేస్తున్నారు. ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి తీర్పు వచ్చిన మరి కాసేపట్లోనే ఆయన ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నిజ స్వరూపాన్ని సుప్రీంకోర్టు ఎత్తి చూపింది, సీఎం హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మత విద్వేషాలను రెచ్చగొడుతున్నారు, దేవుణ్ణి కూడా రాజకీయాల్లోకి లాగారని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నటువంటి వాదన. సో అవాస్తవాన్ని వాస్తవంగా చిత్రీకరించారు, సిట్టు సిట్టు గిట్టు ఏం అవసరం లేదు, అసలు అక్కడ ఏం జరగలేదని జగన్మోహన్ రెడ్డి వాదిస్తున్నటువంటి మాట.
శ్రీకాంత్ గారు, ఒకటి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి
శ్రీకాంత్ గారు ఒక్క నిమిషం.
వస్తా వస్తా లక్ష్మణరావు గారు వస్తా, మీ మీ దగ్గరికి వస్తా.
రాష్ట్ర ప్రభు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి దాంట్లో వచ్చినటువంటి నెయ్యి కల్తీ నెయ్యి వచ్చింది, లడ్డూలో విక్రయించిన సమాధానం సమాచారం వచ్చింది. ఆ మేరకు ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే ఇది ప్రెస్టీజ్ అనమాట, అత్యంత పవిత్రమైనటువంటి దేవాలయం, ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచినటువంటి దేవాలయం, అది ఒక ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రెస్టీజ్. అది ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు దాంట్లో చొరవ తీసుకుని మాట్లాడారు. ఇందులో కల్తీ కలిచింది, ఇలా ఏమంటారు కల్తీ నెయ్యిని సరఫరా చేశారు అని చెప్పేసి సమాచారం ఉంది. ఈ రిపోర్ట్ పలానా రిపోర్ట్ ఆధారంగానే మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఇమ్మీడియట్లీ అది మొత్తం దేశం అంతా పాకిపోయింది. వాళ్ళు వెళ్ళేసి సిట్టు నాపమని చెప్పేసి ఎంక్వైరీ మా కోర్టులో వెళ్ళడము, ఇంకొకరు వెళ్ళడం, సరే వాళ్ళకు అధికారం ఉంది, రాజ్యాంగం కల్పించిన అధికారం, కోర్టులో కోర్టులకు వెళ్ళొచ్చు, సుప్రీంకోర్టు వెళ్ళొచ్చు, హైకోర్టు వెళ్ళొచ్చు, వెళ్ళారు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధ్యత ఉన్నటువంటి వాస్తవాలు అవాస్తవాలు ఏందనేది ప్రజలకు, దేశ ప్రజలకు తెలియజేసిన బాధ్యత ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సిట్ వేసింది. వీళ్ళు సుప్రీంకోర్టులో వెళ్ళారు. సుప్రీంకోర్టు యొక్క వర్షన్ ఏంది? ఎందుకంటే సుప్రీంకోర్టు వర్షన్ క్లియర్గా ఈ యొక్క రాజకీయాలకు వాడుకోకూడదు, ఈ యొక్క భగవంతుని, గుడులని, ఈ యొక్క మతపరమైన రాజకీయాలు, ఎందుకంటే దా దానికి దానికి ఆధారం కూడా సుప్రీంకోర్టు యొక్క మైండ్ సెట్ కూడా మీకు చెప్తాను.
ఏ బేసిస్ పైన ఏ బేసిస్ పైన ఆరోపణలు చేశారన్నటువంటి ఆధారాల్ని కూడా మొదటి రోజు సుప్రీంకోర్టు అడిగింది.
ఇప్పుడు సిట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసినటువంటి సిట్టు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క అనుసంధానంలో ఉంటుంది. ఓకే, ఎంత నిష్పక్షపాతంగా విచారణ జరిగినప్పటికి కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఏం చేస్తారు, మీరు అధికారులని మీరు ఒప్పించి అధికారులు మీరు ప్రెషర్ పెట్టి మీరు అనుకూలమైన రిపోర్ట్లు తెప్పించారు, ఇది తప్పు అని చెప్పేసి మళ్ళీ రాజకీయ చర్చకు అవుతుంది. ఇది రాజకీయ చర్చకు వేదికగా మారుతుంది. కాబట్టి రాజకీయాలకు ప్రమేయం ఉండకూడదని చెప్పేసి సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది.
అవును,
భగవంతుణ్ణి ఈ యొక్క దేవాలయం రాజకీయం చేయకూడదు, ఇది రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రమేయం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు అధికారులని, సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఇద్దరు అధికారులని, ఒక ఫుడ్ సేఫ్టీ అధికారులు వేసిన తర్వాత ఒక స్వయం ప్రాతిపదిక కలిగినటువంటి ఒక కమిటీని వేసి ఒక ఎంక్వైరీ ఏజెన్సీని వేసి పంపించారు. దాంట్లో ఇప్పుడు క్లియర్గా క్రిస్టల్ ఎవరి రాజకీయ ప్రమేయం లేకుండా రాజకీయ
బట్ ఈ ఇంకా సిట్ ఇంకా సిట్ ఇంకా మొదలే కాలేదు, దాంట్లో ఎవరెవరు ఉంటారన్నది కూడా కాలేదు. అప్పటికే వైసీపీ మీరే తప్పు చేశారు అన్నది వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు.
వాళ్ళు పగటి కళ్ళలు కనుగొనివ్వండి. సరే, ఎవరు తప్పు చేశారో ఈ యొక్క నిష్పక్షపాతంగా ఉన్నటువంటి ఎవరి ఆధీనంలో పనిచేయనటువంటి ఇప్పుడు సిట్ ఇది కొత్తది. ఈ కొత్త సిట్ ఆధ్వర్యంలో ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఆధ్వర్యంలో ఇప్పుడు కొత్తగా ఏం ఇన్వెస్టిగేషన్ వస్తాయి మొత్తం అన్ని తీసుకొస్తారు వాళ్ళు. గతంలో నాలుగు రోజుల నుంచి చేసినటువంటి దర్యాప్తు చేసినటువంటి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన సిట్టు కూడా దానిలో వాళ్ళ వచ్చినటువంటి పరిశీలనకు వచ్చినటువంటి విషయాలన్నీ కూడా కోర్టుకు సమర్పించింది. ఆ రిపోర్ట్ కూడా పరిశీలిస్తారు. తర్వాత ఎక్కడి నుంచి రా మెటీరియల్ వస్తుంది, ఎక్కడి నుంచి ఏం చేస్తారు అన్నీ కూడా. ఇప్పుడు ఏఆర్ ఏజెన్సీని ఇప్పుడు యాక్చువల్లీ తిరుపతి తిరుమల దేవస్థానానికి నెయ్యి సప్లై చేయాలంటే దాదాపు నాలుగు లక్షల లీటర్ల పాలు నిల్వ చేసే ఒక సామర్థ్యం కలగాలి.
అవును అవును
ఆ సామర్థ్యం లేనటువంటి ఆ నందిని డైరీ అన్నట్టు ఇంత నందిని డైరీ ఇంకా వేరే డైరీలు ఇస్తుండే ఇంతకుముందు, వాళ్ళని కాదని ఏఆర్ డైరీ అని చెప్పేసి చెన్నైలో ఉన్నటువంటి మద్రాసులో ఉన్న ఏఐ డైరీకి మీరు ఇచ్చారు. ఏఐ డైరీకి పరిశీలిస్తే నాలుగు లక్షల అనుకున్నటువంటి సామర్థ్యం కూడా దానికి లేదు. ఆ సరఫరా చేసేటువంటి నెయ్యి ఆ సామర్థ్యం కలిగినటువంటి పరికరాలు కూడా వాళ్ళ దగ్గర లేవు. అంటే అక్కడ నుంచి డెలివరీ అయిన తర్వాత ఏఆర్ డైరీ నుంచి నెయ్యి ట్యాంకర్లు పక్క నుంచి వెళ్తే తిరుపతి తిరుమల దేవస్థానానికి బార్డర్కి రావడానికి పది రోజులు పడుతుంది.
అవును
అంటే ఆ ట్రక్ ఎక్కడికి వెళ్ళి సామర్థ్యం లేనటువంటి కంపెనీకి మీరు ఇచ్చినప్పుడు ఆ సామర్థ్యం ఎక్కడి నుంచి వస్తుంది? అవుట్సోర్సింగ్ నుంచి తీసుకుంటారు. అంటే అవుట్సోర్సింగ్ నుంచి ఎక్కడి నుంచి తీసుకుంటారు? ఏ ఏ చిన్న చిన్న ఏజెన్సీ కావచ్చు, ఏ అన్రిజిస్టర్డ్ కావచ్చు, నాణ్యతా ప్రమాణం లేనటువంటి ఏ కంపెనీ నుంచి వాళ్ళు తీసుకోవచ్చు.
ఈవెన్ ధరల విషయంలో కూడా చాలా వ్యత్యాసం ఉంది.
ఎక్కువ డబ్బులు ఇచ్చి మనము నెయ్యి కొంటుంటే తక్కువ డబ్బులు ఇచ్చే వాడికి మీరు అక్కడ ఎందుకు ఇవ్వాలా? ఏఆర్ డైరీకి నాలుగు లక్షల లీటర్ల యొక్క సామర్థ్యం ఉండాలని చెప్పి ఆ నిబంధనలు ఉన్నప్పటికీ మీరు ఆ నిబంధనలు పక్కకు పెట్టి ఏఆర్ డైరీకి ఎట్లా ఇచ్చారు? దానికి it mean it is clearly exposed. మీరు కమిషన్ల కక్కుర్తిపడి ఈ యొక్క అపచారం చేశారని క్లియర్లీ ఎక్స్పోజ్ అవుతుంది ఇది.
పార్థసారథి గారు పార్థసారథి గారు ఇక్కడ రెండు అంశాలు నెయ్యి విషయంలో. ఒకటి, శ్రీవారి నైవేద్యానికి వాడేటువంటి నెయ్యి ధరలో చాలా వ్యత్యాసం ఉంటుంది. అంటే ఈ నెయ్యి ఆ నెయ్యి వేరు వేరు. శ్రీవారి నైవేద్యానికి ఉపయోగించేటివే కానీ లేదంటే శ్రీవారి అభిషేకానికి వాడేటువంటి పదార్థాలు ఏవైతే ఉంటాయో సో అవన్నీ కూడా అక్కడే TTD క్షేత్రంలోనే అక్కడే ఉన్నటువంటి డైరీ.